ఈ సినిమా ప్రపంచం నాకు ఎంత ఇచ్చిందో చెప్పాలి అంటే మళ్ళీ జన్మలెత్తి ఎన్ని జన్మలెత్తి అయినా దాని రుణం తీర్చుకోలేనేమో అనిపించే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు అనేక మార్పులు వస్తున్నాయి. కథలకు ప్రాధాన్యత లేకుండా టెక్నిక్ మీద పోతున్నారు. Technique is necessary. Without technique there is nothing. Everything is technical. Even acting is very technical, but it should be used in a proper place at proper time. అలా కాకుండా సెక్స్ ఎక్స్పోజర్, నేను అనుకుంటున్నాను ఇంత ముఖ్యంగా ప్రేమ సన్నివేశాల్లో, ప్రేమ కథల్లో, భక్తి సన్నివేశాల్లో, భక్తి కథల్లో ఎక్కువ నటించిన వాడిగా ఒక దేవదాసు సైకలాజికల్ పాత్ర, తను ఒక చిన్న తప్పు చేసి అమ్మాయిని వదిలిపెట్టుకుంటే అది మనిషిని ఎంత క్షోభ పెడుతుందో అనుభవించిన వాడిగా, అలాగే నిష్ఠాగరిష్ఠుడైన ఒక విపనారాయణుడు వాడిలో ఫాలు ప్రారంభిస్తే వాడు ఏ దిశకు ఏ దశకు వెళతాడో తెలిసిన వాడిగా, ఇవన్నీ చూస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది నాకు. అరే రే, ఈ సినిమాల్లో రాకపోతే నేను ఎక్కడో దుక్కు తినుకుంటూ ఆహాహా చొచ్చో అంటూ ఎడ్ల దోలుకుంటూ తినటానికి తిండి సరిగ్గా లేకుండా ఎలా బ్రతికేవాడిని. ఈరోజు నేను ఎంత బాగున్నాను. ఈరోజు నా ఆరోగ్యానికి మూలసూత్రం ఏమిటంటే తృప్తి. అటువంటి అద్భుతమైన పాత్రలు నటించే శక్తి నాకు ఇండస్ట్రీ ఇచ్చినందుకు, ఒక పండితులైన వాళ్ళు అనేకమైన కథలు రాసి, మాటలు రాసి, పాటలు రాసి, ఉత్తమోత్తమైన భావాలు అందులో సమకూర్చి వాటిని నా నోటి ద్వారా నేను ప్రదర్శించే తీరు నాకు కలిగినందుకు నేను ఎంత అదృష్టవంతుణ్ణి. ఎలా ఈ రుణం ఎలా తీర్చుకోవాలి అనుకున్నప్పుడు మాత్రం దానికి సమాధానం దొరకదు. రుణం తీర్చుకోవడమే కాదు, ప్రజల రుణం ప్రజల రుణం నేను ఎక్కడ తీర్చుకోను. అందుచేత అద్భుతమైన ఈ ప్రస్థానంలో గవర్నమెంట్ దీన్ని గుర్తించవలసిన అవసరం. This is an industry where the connected with the people. రాజకీయ నాయకులకి ప్రజలు ఓట్లేస్తే కానీ వాళ్ళు రాజకీయ నాయకులు కాలేరు, ముఖ్యమంత్రులు కాలేరు, ప్రధానమంత్రులు కాలేరు. అలాగే సినిమాలు ప్రజలు చూస్తే కానీ అన్ని క్లాసులు వాళ్ళు, అన్ని క్లాసుల వాళ్ళు చూస్తే కానీ, వాళ్ళు అప్రిషియేట్ చేస్తే కానీ, వాళ్ళు దాన్ని మెచ్చుకుంటే కానీ, ఆదరిస్తే కానీ, ఆశీర్వదిస్తే కానీ, అభిమానిస్తే కానీ వీళ్ళు బ్రతకలేరు. ఈ ఈ కాంటాక్ట్ వాళ్ళకి వీళ్ళకి డైరెక్ట్గా ఉంది. అందుచేత వాళ్ళని <clears throat> సినిమాల ద్వారా మనం బాగు చేయలేకపోవచ్చు, కానీ పాడు చేసే హక్కు మనకు లేదు. ఈ రోజున మన పిల్లలు దీని మీద ప్రభావితులు అవుతారు. అవి వాళ్ళకి తెలియకుండానే ఫైట్లు చేసుకుంటూ ఉంటారు, దొంగతనాలు చేసుకుంటూ ఉంటారు, తాగుతూ చేసుకుంటూ ఉంటారు. మనం ఎన్ని నేర్పుతున్నాం సినిమాల్లో? ఒరే బాబు అక్కడ సోడా ఉంది పట్రా, అక్కడ విస్కీ బాటిల్ చిన్న బాటిల్ ఉంది అది పట్రా అని చెప్తున్నాం. నాన్న తాగుతున్నాడు, మరి ఎలా ఉంటుందని వాడు కూడా చప్పరించడానికి అవకాశం ఉంది. ఇలా వాడికి తెలియకుండా వాడికి నేర్పుతున్నాం అనమాట. లంచం తీసుకోవడం ఎలా నేర్పుతున్నాం మనం జీవితంలో? పిల్ల రాదు తీసుకోపోతే, ఇదిగో చాక్లెట్ చాక్లెట్ ఇస్తారా రా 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 అంటే ఆ చాక్లెట్ కోసం వస్తుంది. దేవుడికి లంచం పెట్టినట్టే మన బిడ్డలకి, వాడు దేవుడితో సమానం కదా పిల్లలు, వాళ్ళకి లంచం పెట్టి నేర్పుతున్నాం అనమాట మనం. These are the thoughts. ఇది ఈ సినిమా ద్వారా ఇటువంటివన్నీ చేయకూడదు. మనం గొప్ప పనులు చేయవలసిన అవసరం లేదు, గొప్పవి పాటించవలసిన అవసరం లేదు. చెడు చేయకుండా ఉంటే మనిషి మంచి మనిషి ఎవడంటే చెడు చేయని వాడు మంచివాడు, గొప్పవాడు ఎవడంటే మంచి పనులు చేసేవాడు గొప్పవాడు. This is how I look I look at things in this industry. Industry మూలంగా బాగుపడ్డవాడిగా, ఒక కుటుంబం పెరిగి పెద్దదై విస్తరించి నేను హాయిగా తృప్తిగా బ్రతుకున్నవాడిగా నేను చెప్పే మాటలు ఏమిటంటే, ఈ ఇండస్ట్రీలో ఉన్న వారికి ఎవరికైనా సరే వీళ్ళెవరిని పాడు చేసే హక్కు మీకు ఎవ్వరికీ లేదు. బాగు చేయలేకపోయినా పర్వాలేదు, వాళ్ళకి వాళ్ళే బాగవుతారు. వాళ్ళు వాళ్ళు మీరు బుద్ధిమంతులు కారు కాబట్టి మేము మిమ్మల్ని బాగు చేస్తామని మీరు నీతులు చెప్పవలసిన అవసరం లేదు. అనీతులు చెప్పకుండా ఉంటే చాలు, పాడు చేయకుండా ఉంటే చాలు, వాళ్ళని తప్పుదోవను పట్టించకుండా ఉంటే చాలు. అది ఈ టెక్నిక్ ద్వారా ఆ పనులు చేస్తున్నారు కొంతమంది. అంటే అందరూ అని కాదు, కొంతమంది మంచివాళ్ళు ఉన్నారు, ఇందులో పండితులు ఉన్నారు, మేధావులు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, ఇందులో మరి ఎంతో తెలివిగల వాళ్ళు ఉన్నారు. అందుచేత వాళ్ళు సినిమాల్లో సినిమా ద్వారా మంచి చేయడానికి ప్రయత్నిస్తే మన జనాబాహుళ్యం బాగుంటుంది, మనం బాగుంటాం, సినిమా ప్రపంచం బాగుంటుంది. వ్యాపారం కోసమని బట్టలు ఊడదీస్తే ప్రయోజనం లేదు. బట్టలు కట్టుకోమని కప్పుకోమని చెప్పండి. బట్టలు కప్పుకున్న ఆడదాన్ని చూస్తే మగవాడికి ముచ్చట ఎక్కువగా ఉంటుంది. బట్టలు లేని ఆడదాన్ని చూస్తే పిచ్చి పట్టినట్టుంటుంది. మనుషులు మనుషులుగా ఉండరు.